జై గురుదత్త, శ్రీ గురుదత్త. పాండురాజు కుమారుల్లో పెద్దవాడు, కుంతీదేవికి యమధర్మరాజు అంశతో జన్మించినవాడు ధర్మరాజు. ఆయన్నే అందరిలో పెద్దవాడు కాబట్టి యుధిష్ఠిరుడు అనే మాట పాండుకుమారులు అంటూ ఉంటారు. ఈయనకి ధర్మ సూక్ష్మాలు అన్నీ కూడా తెలుసు. ఎన్ని తెలుసున్నప్పటికీ కూడా పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమీ తెలియనట్లుగానే ధర్మరాజు ఉండేవారు. ఎంతమంది చేత జ్ఞానబోధ చేయించుకున్నారో మహానుభావులు, ఎంతమంది దగ్గర ధర్మ సూక్ష్మాలు నేర్చుకున్నారో. ధర్మ సూక్ష్మము అనగానే ముందు వరుసలో ఉండేది ధర్మరాజే. ఏదో తెలుసుకోవాలి, ఇంకా ఏదో తెలుసుకోవాలని తపన పడేవారు ధర్మరాజు. అందులో భాగంగా ఒక రోజున ధర్మరాజుకి ఒక సంశయం వస్తుంది. ఆ సంశయాన్ని నివృత్తి చేసుకోవడానికి భీష్మ పితామహుడి దగ్గరికి వెళ్తాడు. ఆ సంశయం ఏంటి అంటే, బ్రాహ్మణులని పూజించడం ఎందుకు? వాళ్ళని పూజించడం వల్ల మనకేం కలుగుతుంది? ఎందుకు పూజించాలి? అందరికన్నా అగ్రతాంబూలం బ్రాహ్మణులకి ఎందుకు ఇవ్వాలి అనేది ఒక సంశయంగా ఎన్నో ఉంది. దాన్ని నివృత్తి చేసుకోవడం కోసం భీష్మ పితామహుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన నవ్వి ఒకటే మాట అంటారు, నాయన, ఇది నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే సరైన సమాధానం కోసం నువ్వు ఎదురు చేస్తున్నావు. దానికి సరైన సమాధానం చెప్పగలిగిన వాడు ఒక్కడే ఉన్నారు, ఆయన శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు ఈ ప్రశ్న అడిగితే నీకు సరైన సమాధానం ఆయన ఇవ్వగలుగుతాడు అని భీష్మ పితామహుడు యుధిష్ఠిరుడికి చెప్తాడు. సరే, వెంటనే ఆయన ధర్మ సూక్ష్మం తెలుసుకోవాలి. బ్రాహ్మణులు ఎందుకు పూజించాలి, పూజించడం వల్ల కలిగే లాభం ఏంటి, ఎందుకు వాళ్ళకే అగ్రతాంబూలం ఇస్తున్నారు అనే విషయంలో ఆయనకి సంశయం వచ్చి వెళ్తాడు. కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళి, మధుసూదన, బ్రాహ్మణులను పూజించడం వలన ఏమి ఫలం కలుగుతుంది, దీన్ని మీరే వివరించండి. ఎందుకంటే ఈ విషయం మీకు బాగా తెలుసునని భీష్మ పితామహులు కూడా మీ దగ్గరికి పంపించారు. అంటే ఈ భూమండలంలో ఈ ప్రశ్నకి సరైన సమాధానం చెప్పగలిగిన వాడు ఎవడయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మే అని ఆయన చెప్పారు. అందువలన మీ దగ్గరికి వచ్చాను మధుసూదన, నా సంశయాన్ని నివృత్తి చేయగలరు. బ్రాహ్మణులను పూజించడం వలన ఏమి లాభం కలుగుతుంది, ఎందుకు వాళ్ళకే అగ్రతాంబూలం ఇస్తున్నాము? అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతాడు, గట్టిగా నవ్వుతాడు. అప్పుడు యుధిష్ఠిరుడు అంటాడు, బావా, ఎందుకు మీరు అంత గట్టిగా నవ్వుతున్నారు అనగానే శ్రీకృష్ణుడు అప్పుడు చెప్తాడు, ఓ యుధిష్ఠిర, నేను బ్రాహ్మణుల గుణగణాలను ఉన్నదున్నట్లుగా వివరిస్తాను.
నువ్వు సావధానంగా విను. నాకెందుకు నవ్వొచ్చిందని అడుగుతున్నావు కదా, దానికి సమాధానం చెప్తాను చూడు. ఒకరోజు బ్రాహ్మణులు నా కొడుకైన రుక్మిణీ నందనుడైన ప్రద్యుమ్నుని కోప్పడ్డారు. ఆ సమయంలో నేను అక్కడే ద్వారకలోనే ఉన్నాను. అది చూసిన ప్రద్యుమ్నుడు నా ఎదురుకుండా బ్రాహ్మణులు ప్రద్యుమ్నుని తిట్టారు. నా వద్దకు ప్రద్యుమ్నుడు వచ్చి, తండ్రి, బ్రాహ్మణులను పూజించడం వల్ల ఫలితం ఏంటి? వారు ఈ లోకంలోనూ పరలోకంలోనూ ఈశ్వరుల్ని అనిపించుకుంటారా ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. ఈ లోకంలోనూ పరలోకంలో కూడా వాళ్ళైనా ఈశ్వరులు, ఈశ్వరత్వం వాళ్ళకైనా ఉంది. మీరు ఈ విషయంలో నాకు సందేహం తీర్చండి అని ప్రద్యుమ్నుడు నన్ను అడిగాడు. ఆ సందర్భం ఒక్కసారి గుర్తుకొచ్చిందయ్యా, నువ్వు ఇదే ప్రశ్న అడుగుతుంటే. సరే, నేను అప్పుడు మా అబ్బాయి అయిన ప్రద్యుమ్నుడికి ఏం చెప్పానో అదే చెప్తా, చాలా సావధానంగా విను. దానికి సమాధానం ఏంటనేది నేను ప్రద్యుమ్నుడికి చెప్పా, అది చెప్తున్నా విను. అప్పుడు నేను మా అబ్బాయితో అన్నాను, రుక్మిణీనందన, బ్రాహ్మణులకు రాజు చంద్రుడు, బ్రాహ్మణులకు రాజు చంద్రుడు కాబట్టి వారు ఇహపరలోకాల్లో గొప్పవారుగా మనం చెప్పుకుంటాం. రెండిట్లోనూ కూడా వాళ్ళు సుఖదుఖాలు కలగజేయడానికి సమర్థులు కూడా. బ్రాహ్మణుల్లో ప్రధానంగా శాంతి ఉంటుంది. ఇందులో ఏమాత్రం అన్యదా భావించడానికి అవకాశమే లేదు. బ్రాహ్మణులను పూజించడం వలన మనకు వచ్చేవి ఏంటని అడుగుతున్నావు చూసావా, చెప్తాను చూడు. ఆయువు, కీర్తి, యశస్సు, బలము పెరుగుతాయి. లోకాలు లోకేశ్వరులు అందరూ కూడా ఆ బ్రాహ్మణులే పూజిస్తున్నారు కదయ్యా. ధర్మార్థకామాలు సిద్ధించడానికి, మోక్షప్రాప్తికి, యశస్సు, సంపద, ఆరోగ్యం పొందడానికి దేవతల పితరుల పూజా సమయంలో బ్రాహ్మణులకే కదయ్యా అగ్రతాంబూల్యం ఇచ్చేది. ఆ బ్రాహ్మణులను తృప్తిపరచడం మనకు అత్యంత ఆవశ్యకమయ్యా. రుక్మిణీనందన, బ్రాహ్మణుడు ఈ లోకంలోనూ పరలోకంలో కూడా గొప్పవారుగా పరిగణింపబడతారు. అందుకనే వారికే మనం అగ్రతాంబూలం ఇస్తాం. వారు అంతా ప్రత్యక్షంగా దర్శించగలరు. ఎందువల్లంటే వాళ్ళు చేసేటటువంటి మంత్రోపాసన అలాంటిది. మరి వారికి క్రోధం కలిగితే ఈ జగతినే భస్మం చేయగలరు. వేరే లోకాలను లోకపాలనను కూడా సృష్టించగలరు. అంత శక్తి ఉన్నవాళ్ళు వాళ్ళు వేరే లోకాలను సృష్టించగలరు, లోకపాలుని కూడా మార్చేయగలిగేటటువంటి శక్తి. వాళ్ళు క్రోధం వహిస్తే లోకాన్ని పాలించేవాడిని కూడా మార్చగలిగే శక్తి ఒక బ్రాహ్మణుడికి మాత్రం ఉంది. వాళ్ళు చాలా తేజోవంతులు. బ్రాహ్మణుల మహిమ గుర్తించి వారి పట్ల సద్భావంతో మనం ప్రవర్తిస్తూ ఉండాలి అని ప్రద్యుమ్నుడికి ఈ విధంగా చెప్పాను ధర్మరాజా, నీకు ఇప్పుడు బోధపడినట్లుంది అని అంటాడు. అనగానే వెంటనే ధర్మరాజు మరి అనబడతాడు. అర్థమైంది ధర్మరాజా, నువ్వు అడిగేటటువంటి ప్రశ్న నాకు అర్థమైంది, నువ్వు నాకు చెప్పకుండానే నేను చెప్తున్నాను. మరి ఇది అందరికీ వర్తిస్తుందా? బ్రాహ్మణులందరికీ కాదు, సద్బ్రాహ్మణులకు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎందువల్లంటే వాళ్ళు ఎంతో మంత్రోపాసనతో జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఆ మంత్రోపాసనతో గడిపినవాడు నీ స్థానాన్ని కూడా, అంటే రాజస్థానాన్ని కూడా అలంకరించగలడు. వాళ్ళది చేస్తూనే నీ స్థానం కూడా అలంకరించగలరు. కానీ ధర్మరాజా, నువ్వు రాజస్థానాన్నే అలంకరించగలవు, కానీ బ్రాహ్మణ స్థానాన్ని ఎప్పుడూ నువ్వు పొందలేవు. ఆ మంత్రోపాసన, ఆ విధి విధానాలు నువ్వు చేయలేవు. నీకెన్ని ధర్మ సూక్ష్మాలు తెలిసి ఉండనివి, కానీ బ్రాహ్మణులాగా, ఒక సద్బ్రాహ్మణులాగా నువ్వు జీవించలేవు. వాళ్ళు నీ స్థానంలోకి వచ్చి ఒక రాజ్యాన్ని పరిపాలించగలరు, సుభిక్షంగా చేయగలరు. ఎందువల్లంటే అంత జ్ఞాన సంపద బ్రాహ్మణులకు ఉంది. కాబట్టి సద్బ్రాహ్మణ నింద ఎటువంటి పరిస్థితుల్లో పనిచేయదు. సద్బ్రాహ్మణుని నింద చేస్తే నువ్వు చేసినటువంటి ఏవైతే పుణ్యకార్యాలు ఉన్నాయో అన్ని పుణ్యకార్యాలు మళ్ళీ మొట్టమొదటికి వచ్చేస్తాయ్యా. అందువలన సద్బ్రాహ్మణ నింద ఎప్పుడూ చేయకూడదు. అందుకునే ఆ సద్బ్రాహ్మణులకు మాత్రమే అగ్రతాంబూలం మనం ఇస్తాము, దాన్ని గుర్తించి మనం ముందుకు వెళ్తాము. కాబట్టి బ్రాహ్మణుల్ని ఆదరించడం రాజుల ధర్మం. ఖచ్చితంగా మనం బ్రాహ్మణుల్ని ఆదరించాలి. అది లోకధర్మం కూడా, ఒక్క రాజు ధర్మం మాత్రమే కాదు, లోకధర్మం కూడా. సద్బ్రాహ్మణులు మాత్రమే మనం ఆదరించగలగాలి అని శ్రీకృష్ణ పరమాత్మ యుధిష్ఠిరుడికి చక్కగా బోధిస్తారు. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతం తన్మంత్రో బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. ఈ జగత్తంతా కూడా దైవాధీనం అండి, దేవుడి చేతిలో ఉన్నదే. కానీ మంత్రాధీనంతు దైవతం, ఆ దైవం దేనికి కట్టుబడి ఉంటాడంటే మంత్రానికి కట్టుబడి ఉంటాడు. మరి ఆ మంత్రం ఎవరి ఆధీనంలో ఉంటుంది? బ్రాహ్మణుల ఆధీనంలో ఉంటుంది. అందుకే బ్రాహ్మణులు మనకి దేవునితో సమానం అని, సద్బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవునితో సమానం అని మనం చెప్తూ ఉంటాం. కాబట్టి బ్రాహ్మణ నింద, శాస్త్ర నింద ఎప్పటికీ కూడా పనికిరాదు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమండ్రి.